హాయ్ అండి ఇవేంటి ఇవన్నీ ఇతడి ఏం చేస్తారు అంటే దాంట్లోనే వంట చేసి మా సార్ ఓన్లీ సార్ సార్కే పెడతాం ఇతర దాంట్లో మేడం సార్ ఇద్దరు తింటారు తింటారు సో ఎందులో కుక్ చేస్తారు అంటే దీంట్లో కుక్ చేస్తాం దీంట్లో మా సార్కి కజ్జం అలాంటివి ఏమైనా కావాలంటే చేస్తాం కజ్జు అంటే అదే నువ్వులు బెల్లం వేసి దంచేసి కజ్జం చేస్తాం అన్నట్టు చేసి మా సార్కి పెడతాం అంటే మా మేడమే పెడతారు ఇంకా దీంట్లో ఆవాలు ధనియాలు అలాంటివి వేసుకుంటాం ఇంకా దీంట్లో కూర చారు అలాంటివి ఏవైనా ఉంటే తీసుకుంటాం దీంట్లో పెరుగు దీంట్లో రసం అలాంటివి పెడతాం పెట్టేసి మా సార్కి పెడతాం లంచ్ డిన్నర్ అన్నీ కూడా అన్నీ కూడా ఇత్తడి ప్లేట్లోనే పెడతారు ఇతడికి ప్రత్యేకత ఉందా ఇత్తడిలోనే ఎందుకు తింటారు అంతే ఇత్తడి ఇది కొంచెం ఇత్తడి అన్నట్టు సారకి స్టీల్ అలాంటిది నచ్చదు అందువల్ల కొంచెం దాంట్లో సారకి